Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Yatra two cinema ఈరోజు థియేటర్లోకి వచ్చింది. ఆల్రెడీ కొన్ని చోట్ల షోలు పడ్డాయి. కొంతమంది ప్రజాప్రతినిధులకు బుధవారం నాడే షోలు వేశారు. అలా yatra 2 టాక్ ఇప్పుడు బయటకు వచ్చింది. Mahi V Raghav style of the making ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఏ జానర్ అయినా సరే ఆడియన్స్ను ఆకట్టుకునేలా తీయడం అతని ప్రత్యేకత. ఇంతకుముందు తీసినటువంటి ఆనందో బ్రహ్మ, అలాగే యాత్ర, అలాగే ఓటీటీలో కూడా చాలా సెన్సేషన్ క్రియేట్ చేశాడు ఇతను. Full length comedy, full length crime, bold థ్రిల్లర్లు అయినా సరే మహి వి రాఘవ్ తన మార్కు చూపిస్తుంటాడు. అలాంటి దర్శకుడు ఇప్పుడు yatra 2 అంటూ రాజకీయ సినిమాతో ముందుకు వచ్చాడు. వైఎస్ జగన్ పాదయాత్రను ఆధారంగా చేసుకుని ఈ yatra 2 సినిమాని తీశాడు. ఇది రాజకీయ పరంగా ఎలాంటి సినిమానో అందరికీ తెలిసిందే. ఎవరి ప్రయోజనాల కోసం తీశాడో కూడా అందరికీ తెలుసు. అయితే సినిమా పరంగా చాలా బాగా తీశాడు. టేకింగ్ చాలా వరకు అద్భుతంగా తీశాడు. ఎవరి మీద విమర్శలు చేయడానికి కానీ రాజకీయాలకు సంబంధించిన సినిమా కాదంటూనే ఒక రాజకీయం గురించే తీశాడు. ఓ తండ్రికి కొడుకు ఇచ్చిన మాట, ఆ మాటను నిలబెట్టుకునే కొడుకు కదంటూ మహి వి రాఘవ్ ముందు నుంచి చెబుతూనే వచ్చాడు. ప్రస్తుతం యాత్ర టూకి ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనిపిస్తుంది. పిల్లిని తీసుకెళ్లి అడవిలో వదిలినా అది పిల్లే సార్, పులిని తీసుకొచ్చి బోన్లో పెట్టినా అది పులే సార్ అంటూ శుభలేఖ సుధాకర్ చెప్పిన డైలాగ్కు థియేటర్లో దద్దరిల్లిపోతాయి. అసలు ఈ సినిమాకు డైలాగ్సే హైలైట్. ప్రతి డైలాగ్ కూడా జగన్ని ఎలివేట్ చేయడానికి రాసుకున్నాడు మహి వి రాఘవ్. అలాగే ఈ సినిమాలో జీవా, మమ్ముట్టిలు వాళ్ళ పరిధి మేరకు వాళ్ళు పాత్రలకు ప్రాణం పోశారనే చెప్పాలి. సంతోష్ నారాయణ మ్యూజిక్, సినిమాలోని డైలాగ్స్ ఈ సినిమాకు బలమని చెప్పొచ్చు. అలాగే చివర్లో ప్రమాణ స్వీకారం చేసే సీన్ అయితే వైసీపీ కార్యకర్తలకైతే మాత్రం ఖచ్చితంగా రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంది. ప్రస్తుతానికైతే ఈ సినిమాకి అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ట్విట్టర్లో మాత్రం సినిమాకు బ్లాక్ బస్టర్ రిపోర్ట్లు వస్తున్నాయి. చివర్లో వైఎస్ జగన్ ఎంట్రీ, అలాగే ప్రమాణ స్వీకారం ఈ సినిమాకి మంచి హైలైట్గా చెప్పొచ్చు.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.